హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో DSC ఫైనల్కి అలాగే రిజల్ట్స్ కోసం అయితే చాలామంది అభ్యర్థులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ DSC ఫైనల్కి మనకు ఆగస్టులోనే వస్తుందని చెప్పడం జరిగింది. కానీ ఈ ప్రశ్న ఏదైతే అభ్యంతరాల పరిశీలన పూర్తి కాలేదన్నమాట. దానివల్ల ఈ ఫైనల్కి అనేది లేట్ అయింది. అయితే ఇప్పుడు ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే మనకు ఈ ప్రశ్న పత్రాల పరిశీలన అనేది నిన్నటితో కంప్లీట్ అయినట్లు సమాచారం. సో ఈరోజు సాయంత్రం లేదా రేపు ఈ DSC ఫైనల్ కీ విడుదల అయ్యే అవకాశం అయితే ఉంది. అయితే DSC ఫైనల్ కీ ఇచ్చిన తర్వాత రిజల్ట్స్ అలాగే జిఆర్ఎల్ లిస్ట్ ఇస్తారని అయితే సమాచారం. ఫస్ట్ మనకు ఫైనల్ కీ ఇస్తారు. ఫైనల్ కీ ఇచ్చిన తర్వాత ఫైనల్ కీలో వచ్చిన మార్క్స్ అలాగే టెట్ మార్క్స్ కలిపి జిఆర్ఎల్ లిస్ట్ అయితే ఇస్తారు. జిఆర్ఎల్ లిస్ట్ ఇచ్చిన తర్వాత రిజల్ట్ అయితే ఇస్తారనమాట. అంటే జిఆర్ఎల్ లిస్టు రిజల్ట్ ఒకేసారి ఇవ్వచ్చు. ఓకే, మనకు ఫస్ట్ అయితే ఈ ఫైనల్కి అయితే రేపు రేపు లేదా ఈరోజు ఈవినింగ్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. దీని తర్వాత మనకు జిఆర్ఎల్ లిస్టు రిజల్ట్స్ అయితే ఇస్తారు.